మరి అలాగే గురువుగారు, ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా ఒక్కో రోజు ఒక్కో అవతారాన్ని పూజిస్తారు కదా, మరి ఏ ఏ రోజు ఏ ఏ అవతారంలో అమ్మవారిని పూజించడం ద్వారా మనకి మంచి జరుగుతుంది అనేసి అంటారు?
చాలా చక్కని ప్రశ్న అమ్మ. మొదటి రోజు మనకు bala tripura sundari దేవి. అయితే విశేషించి ఈ మొదటి రోజున కన్యకా పూజ అనేది చేస్తారు. bala tripura sundari అంటే అప్పుడే పుట్టినటువంటి చిన్న పిల్ల. అమ్మవారంట చిన్న పిల్లగా ఉండి ఈ సమస్త భువన బ్రహ్మాండాలన్నింటినీ కూడా చిన్న గోళీలా చేసుకొని ఆడుతూ ఉంటుందంట అమ్మవారు. అది బాల అంటే. కాబట్టి ఆ అమ్మవారికి దసరా నవరాత్రుల్లో ముఖ్యంగా పుణ్యస్త్రీల కోసం ఒక విశేషమైన పద్ధతి చెప్పబడింది. అదేంటంటే మొదటి సంవత్సరం పిల్ల నుంచి 9 ఏళ్ళ పిల్ల వరకు ఏజ్ వైజ్గా ఒకటి మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం, ఇట్లా 9 సంవత్సరముల పిల్ల వరకు కూడా వాళ్ళను పిలుచుకొని వచ్చి వాళ్ళ పాదాలకు పసుపు పారాని రాసి బొట్టు పెట్టి ఆయా పిల్లలకు వాళ్ళ ఏజ్ వైజ్గా బట్టలు, పువ్వులు, పసుపు, కుంకుమ, వాళ్ళ చేతికి గాజులు, తర్వాత వాళ్లకు తినడానికి కొన్ని పండ్లు అవి ఇచ్చి వాళ్ళతో అక్షింతలు వేయించుకోవాలంట. అలా అక్షింతలు వేయించుకుంటే 1000 జన్మల వరకు కూడా సంతానము, సౌభాగ్యము, సర్వ సంపదలు లభిస్తాయి అని మనకు శాస్త్రం చెబుతుంది. అందుకని మొదటి రోజున bala tripura sundari దేవికి ఈ విధంగా మనం ఉపాసన చేయాలి. అమ్మవారికి క్షీరాన్నమును నైవేద్యం పెట్టాలి. అంటే పాలతో వండినటువంటి పాయసము చక్కగా ఆ bala tripura sundari దేవికి నివేదన చెయ్యాలి.